రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ డిస్టిక్ కేశవరం మండలం గ్రామం తిమ్మంపేట గ్రామంలో ఉన్నాం. రైతు తనకున్న మూడెకరాల పత్తిలో ఫస్ట్ స్ప్రేగా సురభి స్ప్రే చేయడం జరిగింది. సెకండ్ స్ప్రే కస్తూరి ఉను ప్లస్ సహారా మ్యాక్స్ స్ప్రే చేయడం జరిగింది. ఇది స్ప్రే చేయకముందు ఎలా ఉన్నాయి, చేసిన తర్వాత ఎలా ఉందని ఒకసారి రైతు మాటల్లో మనం విందాం. నమస్కారం అండి, మీ పేరండి?
చెప్పండి. రాంబాబు జాటో.
జాటోత్ రాంబాబు. ఇది ఫస్ట్ స్ప్రేగా సురభి స్ప్రే చేశారు కదా, ఎలా ఉందండి?
సూపర్గా ఉన్నది.
అంటే ఏముంటే తెచ్చారు దాన్ని?
ఇది ఎదుగుదల ఎదుగుదల మంచిగా, మళ్ళా కాతాపూత మంచిగా నీట్గా వచ్చింది, బాగా వచ్చింది.
పత్తిలో బాగా వచ్చింది. సైడ్ గ్రోత్ గిట్లా ఏమైనా వచ్చిందా?
సైడ్ సైడ్ బ్రాంచ్ వచ్చింది.
ముడత గిట్లా?
చైన్ ఎట్లో ఉన్నాయి, చైన్ మంచిగా వచ్చింది ఇది.
ముడత
మళ్ళా తర్వాత ఇది కొట్టినా, కస్తూరి కొట్టినా.
Palani's వారి కస్తూరి
ఇప్పుడు చైన్ మంచిగా బాగున్నది.
plus Kasturi plus Sahara Max కలిపి కొట్టారు.
మ్యాక్స్ కలిపిన
ఇట్లా కొట్టారు.
ఇట్లా కొట్టా ఇట్లా కొట్టినా నెక్స్ట్ సెకండ్ రోజు
కొట్టిన తర్వాత ఎలా ఉంది, కొట్టక ముందు ఎలా ఉంది అది?
కొట్ట ముందటనే కొంచెం న్యాయమే మంచిగానే ఉన్నది. ఎక్సలెంట్ కొట్టుకోవచ్చు రైతులు.
అంటే సైడ్ బ్రాంచెస్ కానీ
లోకల్ సైడ్ బ్రాంచ్ అన్నీ వచ్చింది. చూడండి రాదు ఒకసారి ఎట్లా ఉన్నది చైన్, దమ్ వచ్చింది. ఇట్లా లేదు చైన్
అంటే అది తేవడానికి కారణం ఏముంది, నీకు ఏమనిపించి తెచ్చారు అది?
సూపర్గా ఉన్నది, ఇది కొట్టుకోవచ్చు.
అంటే ఎందువల్ల ముడత గిట్లా ఏమైనా ఉంటే తెచ్చారా ఎట్లా?
ముడత గిట్ల అన్నీ పోయినాయి, ముడత గిట్ల అన్నీ పోయినాయి, దోమ గిట్ల అన్నీ పోయినాయి.
అప్పుడు ఉంటేనే ఇప్పుడు తెచ్చినంట. అంతకుముందు చేను మంచిగా లేకపోతే తెచ్చినాను.
సూపర్గా ఉన్నది. కథ పూత మంచిగా వస్తుంది. మళ్ళీ ఇంకోసారి కొడదామని చూస్తున్నా, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కొట్టాలని.
చూడండి రైతు సోదరులు గమనించవచ్చు. స్ప్రే సురభి స్ప్రే చేశాడు ఫస్ట్ స్ప్రే Palani's వారిది. సెకండ్ స్ప్రేగా కస్తూరిను సహారా మ్యాక్స్ స్ప్రే చేయడం వల్ల రైతు పూత రాలకుండా కాయ కూడా మంచిగా దగ్గర దగ్గర కాయబడడం, ఎలాంటి వాతావరణం వల్ల కూడా ఎలా రాలకుండా ఎరుపు రాకుండా కూడా చేను మంచిగా పచ్చగా ఉండడం, గ్రీనిష్ లేత ఇగురుతోటి పూత రాకుండా మంచిగా కాపు వచ్చింది.
మంచిగా అవును.
సైడ్ కొమ్మలు కూడా దగ్గర దగ్గర కొమ్మలు వచ్చాయి.
అవును
రైతు మాత్రం చాలా సాటిస్ఫై అవ్వడం జరిగింది. చాలా అంటే చాలా గ్రోత్ వచ్చింది, బాగా వచ్చింది.
సూపర్. ఈ మందు కొట్టుకుంటే బాగున్నది. ఇది కొట్టిన తర్వాత ఒక లెక్క మంచిగా వచ్చింది. మళ్ళీ ఇది కొట్టినప్పుడు సూపర్. మళ్ళీ ఇంకోసారి కొడదా అని చూస్తున్నా. మళ్ళీ మ్యాక్స్ను ఇది రెండు కొడతా మళ్ళీ సూపర్గా.
ఓకే. తోటి రైతులండి కొట్టి ఇప్పుడు ఇది కొట్టిన రోజు ఎన్ని రోజుల తర్వాత అది ఎన్ని రోజులకు కొట్టారండి?
ఒకటి ఒక ఇది కొట్ అది కొట్టిన తర్వాతనే ఒక పది రోజుల కింద ఇది కొట్టిన, ఇది కొట్టిన తర్వాత పది రోజుల తర్వాత మళ్ళీ ఇది కొట్టిన. ఎక్సలెంట్ వచ్చింది. చైన్ మొత్తం కమ్ముకొచ్చింది, మంచిగానే సైడ్ బ్రాంచ్ వచ్చింది, కథ పూత మంచిగానే వచ్చింది. హైలైట్ మళ్ళీ కొట్టుకోవచ్చు.
ఓకే అండి, thank you.